ఈ మధ్యకాలంలో చిన్న పిల్లలకు కూడా తెల్ల జుట్టు రావడము, జుట్టు ఊడిపోవడము, జుట్టు కుదుళ్ళు స్ట్రాంగ్గా లేకపోవడం, చాలా రకాల ఇబ్బందులు మనము ఫేస్ చేస్తూ ఉన్నాము. వీటన్నిటికీ సొల్యూషన్గా నేను ఒక మంచి hair oil అయితే చూపిస్తానండి. ఇంట్లో ఉన్న న్యాచురల్ ఇంగ్రీడియంట్స్తోనే మనం ఈ hair oil తయారు చేసుకుని రెగ్యులర్గా వాడినట్టయితే కొంతలో కొంత సమస్య అయితే నివారించవచ్చు. హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను తయారు చేయబోయే ఆయిల్కి మన వంటగదిలో దొరికే న్యాచురల్ ఇంగ్రీడియంట్సే మీరు చూస్తున్నారు కదా. కరివేపాకు మెలనిన్ ప్రొడ్యూస్ చేసే గుణం ఉంటుందండి. సో అందుకని రెగ్యులర్గా మనం కరివేపాకు పేస్ట్ని స్కాల్ప్కి అప్లై చేసుకుంటే తెల్ల జుట్టు సమస్య నివారించవచ్చు. అలాగే ఇలాంటి హెయిర్ ఆయిల్ని కూడా తయారు చేసుకుని రెగ్యులర్గా యూస్ చేస్తూ ఉంటే విటమిన్ సి, ప్రోటీన్, ఐరన్ ఉంటుంది కాబట్టి జుట్టు కుదులు స్ట్రాంగ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. పేస్ట్ చేసి మాస్క్గా తలకి పట్టించినా సరే, లేకపోతే ఇలా ఆయిల్ రూపంలో తయారు చేసుకుని అప్లై చేసుకున్నా సరే జుట్టు స్ట్రాంగ్గా ఉంటుందండి. సో అందుకని ఇక్కడ మనము ఈ హెయిర్ ఆయిల్కి కరివేపాకు వాడుతున్నాను. మెంతులు వాడడం వల్ల జుట్టు మెత్తగా, మృదువుగా, షైనీగా ఉంటుందండి. దీంట్లో beta carotene, antioxidants and vitamin A పుష్కలంగా ఉండటం వల్ల ఫ్రీ రాడికల్స్ని రిమూవ్ చేయడానికి హెల్ప్ చేస్తాయి. సో అందువల్ల ఇక్కడ నేను మెంతులు కూడా యూస్ చేస్తున్నాను. కలంజీ షీట్స్ ఈ మధ్యకాలంలో చాలా యూస్ చేస్తున్నారండి హెయిర్ కోసం. సో దీంట్లో ఉండే ప్రోటీన్ కానీ, ఐరన్, ఫైబర్ కానీ, లినోసిక్ యాసిడ్ కానీ జుట్టుకు చాలా హెల్ప్ చేస్తాయి. జుట్టు నల్లగా ఉండడానికి, అలాగే స్కాల్ప్ చల్లగా ఉండడానికి ఇది చాలా ఉపయోగపడుతుంది. కలంజీ షీట్స్ అంటే అందరూ ఆనియన్ షీట్స్ అనుకుంటున్నారు, కాదండి. కలంజీ షీట్స్ అంటే నల్ల జీలకర్ర షీట్స్. ఇవి ఒరిజినల్ షీట్స్ మనకు ఆయుర్వేదిక్ షాపుల్లోనే దొరుకుతాయి. హండ్రెడ్ గ్రామ్స్ వచ్చేసి ఎయిటీ రూపీస్ ఉంటాయి. మీరు ఒరిజినల్ షీట్స్ కావాలి అనుకుంటే ఆయుర్వేదిక్ షాపుల్లో ట్రై చేసి వాడండి, మంచి రిజల్ట్స్ వస్తాయి. నెక్స్ట్ వచ్చేసి నేను ఇక్కడ coconut oil, aloe vera mixed coconut oil వాడుతున్నాను. మీరు దీనికి బదులు ఆల్మండ్ oil కానీ, లేదు ఆలివ్ oil కానీ, నువ్వుల నూనె కానీ, మస్టర్డ్ oil కానీ యూస్ చేయొచ్చు. నేను చెప్పిన ఫోర్ ఆయిల్స్లో ఏ oil యూస్ చేసినా సరే రిజల్ట్స్ బాగుంటాయి. ఎందుకంటే హెయిర్ని మాయిశ్చరైజర్గా ఉంచుతుంది, స్కాల్ప్ చల్లగా ఉండేలా చేస్తుంది, హెయిర్ గ్రోత్కి హెల్ప్ చేస్తుంది అనమాట. అయితే ఇక్కడ మీకు ఒక విషయం చెప్పాలి. మనకు ప్యూర్ కోకోనట్ oil అని చెప్పేసి మనము గానుగ మిల్లుల్లోకి వెళ్ళి తీసుకుంటూ ఉంటాం కదా. అక్కడ నేను వెళ్ళాను. వెళ్ళినప్పుడు అక్కడ పాడైపోయిన కొబ్బరి చిప్పలతో oil చేస్తున్నారు.
అలాంటి oil వాడకుండా ఉండడమే మంచిది. మీకు అలా ప్యూర్ కోకోనట్ oil కావాలి అనుకుంటే మీరే మంచి కొబ్బరి తీసుకెళ్ళి గానుగా ఆడించుకొని oil తీసుకోండి, అప్పుడు వాడుకోవచ్చు. లేదంటే ఇలా షాపుల్లో దొరికే oil తీసుకోండి. ఇప్పుడు నేను ప్యాన్ పెట్టుకొని డ్రై రోస్ట్ చేస్తున్నాను. మెంతులు ఒక స్పూన్ తీసుకున్నాను, టూ స్పూన్స్ కలోంజీ సీడ్స్ తీసుకుని డ్రై రోస్ట్ చేస్తున్నాను. ఫ్లేమ్ సిమ్లోకి టర్న్ చేసి డ్రై రోస్ట్ చేసుకుంటే మంచి కలర్ వస్తుంది. ఇలా డ్రై రోస్ట్ ఎందుకు చేసుకోవాలంటే ఇందులో ఏదైనా తేమ ఉన్నా కూడా పోతుంది. డ్రై రోస్ట్ చేసుకోవడం వల్ల పౌడర్ సన్నగా వస్తుంది. అలా పచ్చివే మనం చేసుకోవడం వల్ల పౌడర్ అంత బాగా రాదు, మెత్త మెత్తగా ఉంటుంది. సో అందుకని ఇలా డ్రై రోస్ట్ చేసి పౌడర్ చేసుకుంటే బెటర్. రోస్ట్ అయిన తర్వాత కంప్లీట్గా చల్లార్చుకోవాలి. చల్లారిన తర్వాతే మనం పౌడర్ చేసుకోవాలి. ఈ కలోంజీ సీడ్స్ మనకు జుట్టుకు నలుపు ధనాన్ని ఇస్తాయండి. రెగ్యులర్గా మీరు kalonji oil కూడా దొరుకుతుంది మార్కెట్లో, అది రెగ్యులర్గా అప్లై చేశారంటే మీరు తెల్ల జుట్టు సమస్యను కాస్త నివారించుకోవచ్చు. ఇప్పుడు కంప్లీట్గా చల్లారిపోయింది. చల్లారిన తర్వాత మనం పౌడర్ చేసుకున్నాము. మిక్సీ జార్లో వేసి ఇలా పౌడర్ చేసుకుంటే మెంతులు కలోంజీ సీడ్స్ కలిపి నేను పౌడర్ చేసేసుకున్నాను. డ్రై లీవ్స్ ఉన్నాయి కదా, కర్రీ లీవ్స్ అండ్ కొబ్బరి నూనె, ఈ మూడు కలిపి మనము oil వేడి చేసుకొని అందులో కలిపేసుకోవాలి. ఇక్కడ నేను ప్యాన్ వాడుతున్నాను చూసారా, ఇది ఐరన్ ప్యాన్ అనమాట. చిన్నది, మనకు హెన్నా కలుపుకోవడానికి కానీ లేదంటే ఇలా oil మరగబెట్టుకోవడానికి కానీ నేను తీసుకున్నాను. మీకు ఇది మనకు రోడ్ సైడ్ ఇనప కడాయిలు అమ్ముతారు కదా, వాళ్ళ దగ్గర దొరుకుతుంది. చూడడానికి చాలా బాగుంటుంది చిన్నగా. మనం ఇంకా దీన్ని దేనికి యూజ్ చేయకుండా ఓన్లీ జుట్టుకు సంబంధించినవి తయారు చేసుకోవడానికి మాత్రమే యూజ్ చేసుకోవాలి. మనకు ఐరన్ ప్యాన్లో హెన్నా మిక్స్ చేసుకోవడం వల్ల హెన్నా బ్లాక్ కలర్లో వస్తుంది, అలాగే ఐరన్ కూడా అందులో చేరుతుంది కదా. సో ఇలాంటి ప్యాన్ మీరు ఒకటి తీసి పెట్టుకుంటే మంచిదండి. సో అందుకనే దీని గురించి ఇంత డీప్గా చెప్పేస్తున్నాను నేను. ఇప్పుడు కడాయి పెట్టిన తర్వాత కాస్త వేడెక్కిన తర్వాత నేను పావు లీటర్ కంటే కాస్త ఎక్కువనే oil వేసానండి. ఆ ఆయిల్లో నేను ఇందాక చేసుకున్న పొళ్ళు ఉన్నాయి కదా, అవన్నీ మిక్స్ చేస్తున్నాను. మెంతి powder, kalonji seeds powder and కాస్త ఇవి కలిపిన తర్వాత వెంటనే మనము కరివేపాకు ఆకులు కూడా వేసుకోవాలి. ఈ కడాయి చాలా చిన్నగా ఉండడం వల్ల తొందరగా హీట్ ఎక్కిపోతుంది. సిమ్లో పెట్టుకొని మాత్రమే చేసుకోండి, ఎందుకంటే ఇవి పౌడర్స్ కదా, మాడిపోతే బాగుండవు. సో ఇలా కలుపుకుంటూ మరుగుతున్నప్పుడు మనం కరివేపాకు వేసుకొని ఒక వన్ టూ మినిట్స్ మరిగించుకుంటే సరిపోతుంది. గ్రీన్ కలర్లో ఉన్న కరివేపాకు బ్రౌన్ కలర్లోకి మారే వరకు మరిగించుకోవాలి.
రెండు నిమిషాల్లో కరివేపాకు కలర్ చేంజ్ అవుతుంది, బ్రౌన్ కలర్ కలర్లోకి టర్న్ అవుతుంది.
ఇలా మరుగుతూ ఉంటుంటే మంచి స్మెల్ వస్తుందండి కరివేపాకుది. చూసారు కదా, టూ మినిట్స్ తర్వాత ఈ కలర్లోకి వచ్చాయి. ఇప్పుడు మనం ఆకులన్నీ తీసేసి ఆయిల్ని ఫిల్టర్ చేసుకోవాలి. ఒక గాజు గ్లాస్లో మనం ఫిల్టర్ చేసుకుంటే అవి మంచి నలుపు రంగులోకి వచ్చినట్టు మీకు తెలుస్తుంది oil. చూసారా, కలంజీ సీడ్స్ వల్ల oil నల్ల కలర్లోకి వచ్చేస్తుంది. మీరు కరివేపాకు oil కూడా తయారు చేసుకోవచ్చు. మెంతులు కరివేపాకు మాత్రమే వేసి కరివేపాకు oil కూడా తయారు చేసుకోవచ్చు. అప్పుడు అది గ్రీన్ కలర్లో వస్తుంది. కలంజీ సీడ్స్ వేయడం వల్ల మనకి నలుపు కలర్లోకి oil వచ్చేసింది. ఇవన్నీ ఒక గాజు గ్లాస్లో వేస్తున్నాను. మీరు గాజు బాటిల్లో కానీ ఫిల్టర్ చేసుకుంటే ఒక రోజు అంతా అలా పెట్టారనుకోండి, ఇందులో ఉన్న పౌడర్ అంతా అడుగున చేరి oil పైకి తేలుతుంది. సో ఇలా ఒకరోజు పక్కన పెట్టేసి తర్వాత మీరు గాజు బాటిల్లో కానీ లేదంటే కోకోనట్ oil బాటిల్ ఉంటుంది కదా, అందులో కానీ వేసుకొని రెగ్యులర్గా వాడుకోవచ్చు. వీక్లీ త్రీ టైమ్స్ వాడుకుంటే బెటర్. లేదు మీకు కుదరదు అనుకుంటే టూ టైమ్స్ అన్నా వాడుకోండి. మనము హెడ్ బాత్ చేసే ముందు వన్ అవర్ ముందు ఈ ఆయిల్ని గోరువెచ్చగా చేసుకుని అప్లై చేసుకుని కాస్త మసాజ్ చేసుకుంటే బ్లడ్ సర్క్యులేషన్ ఇంప్రూవ్ అవుతుంది. దానివల్ల జుట్టు పెరగడం కూడా జరుగుతుంది. బ్లడ్ సర్క్యులేషన్ కరెక్ట్గా లేకపోతే కూడా జుట్టు గ్రోత్ ఆగిపోతుందండి. సో oil అప్లై చేసుకొని మీరు కొద్దిసేపు ఒక ఫైవ్ మినిట్స్ వరకు మసాజ్ చేసుకుంటే రిజల్ట్స్ అనేది ఖచ్చితంగా కనిపిస్తుంది. మనము ఏ oil వాడినా సరే, ఏది వాడినా సరే రిజల్ట్స్ అనేది ఖచ్చితంగా త్రీ మంత్స్ తర్వాతే కనిపిస్తాయండి. త్రీ మంత్స్ మీరు రెగ్యులర్గా దీన్ని అప్లై చేశారనుకోండి, రిజల్ట్స్ ఎలా వచ్చాయనేది మీరే చూస్తారు. జుట్టు ఒత్తుగా రావడము, ఉన్న జుట్టు ఊడకుండా ఉండడము, నల్లగా మారడము, స్ట్రాంగ్గా కుదులు అవ్వడము, పొడుగ్గా పెరగడము గమనిస్తారు. సో రిజల్ట్స్ ఎలా వచ్చాయనేది మీరు రెగ్యులర్గా వాడిన తర్వాత నాకు కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వడానికి ట్రై చేయండి. Thank you.